నేను డాక్టర్ చొప్పరి శంకర్ ముదిరాజ్, తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడిని. తెలంగాణ ముదిరాజ్ సంఘాల ఐక్య వేదిక తరపున ఏర్పాటు చేసినటువంటి ఎనిమిది ఆదివారం జరగబోయేటువంటి ముదిరాజుల ఆత్మగౌరవ సభను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముదిరాజులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా పెరేడ్స్ గ్రౌండ్ నుంచి మేము పిలుపునిస్తున్నాం. మన జాతి రోజు రోజుకు ఓనాడు రాజులుగా, రారాజులుగా, సామంత రాజులుగా ఉన్నటువంటి మన జాతి రోజు రోజుకు రాజకీయ నాయకుల వివక్ష మూలంగా పూర్తిగా అణచివేతకు గురవుతుంది. కనుక సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా బేసిజాలను వదిలేసి మన ఆత్మగౌరవాన్ని రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఏదైతే రాజకీయ కీడలో మనల్ని బలిపశువులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక ఇది రాజకీయ పార్టీలకు హెచ్చరిక ఉండే విధంగానే ఈరోజు బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏ పార్టీకి సంబంధించినటువంటి సభ కాదు, ఇది ఒక పార్టీకి అనుబంధంగా ఉన్నటువంటి సభ కాదు. కానీ ఈరోజు కొంతమంది దీన్ని ఈ సభ ఏదో పార్టీదని ఊహించుకుంటున్నారు. ఇది కేవలం ముదిరాజుల ఆత్మగౌరవానికి సంబంధించిన సభనే గనక హలో ముదిరాజ్ చలో హైదరాబాద్ అనేటువంటి పిలుపు ఇవ్వడం జరిగింది. ఇవాళ భుజాన జెండా వేసుకొని, చేతుల సద్ది పట్టుకొని మన బండి, మన తిండి, మన సమస్య మనమే పోరాటం చేయాలి. సమస్య ఎవడుకుంటే వాడే పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎంత పెద్ద కులాన్ని ఈ విధంగా అణిచివేస్తుంటే రాజకీయ బానిసత్వంలో ఉండాల్సిన అవసరం లేదు, తెగించి పోరాడాల్సిన అవసరం ఉంది. ఏ దేశ చరిత్ర చూసినా, ఏ రాష్ట్రాలను చూసినా, ఏ కులాలను చూసినా తెగించి పోరాడినటువంటి జాతులు విముక్తి చెందినటువంటి చరిత్ర మనం చూస్తున్నాం. అందుకే ఇవాళ ముదిరాజులందరూ కూడా సంఘాలు ఏవైనా, నాయకులు ఎవరైనా అందరూ పాల్గొని మన ఆత్మగౌరవాన్ని చాటాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ఇవాళ అందరూ మూడు గంటల వరకే పెరేడ్స్ గ్రౌండ్కు చేరుకోవాలి. చేరుకొని ఆ సభ అయిపోయేంత వరకు కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.